శ్రీకృష్ణుని జన్మరహస్యం. శ్రావణ బహుళ అష్టమి రోజున శ్రీకృష్ణాష్టమి పర్వదినంగా జరుపుకుంటాం. శ్రీకృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. చిన్ని కృష్ణుని జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుని జననం ఒక అద్భుతమైన కథ. బమ్మెర పోతన రచించిన భాగవతం ప్రకారం కంసుని చెల్లెలు దేవకి. కంసునికి తన చెల్లెలంటే ఎంతో ప్రేమ. దేవకిని వసుదేవునికి ఇచ్చి వివాహం జరిపించి వారిని అత్తవారింటికి సాగనంపే సమయంలో ఆకాశవాణి దేవకి అష్టమ గర్భంలో పుట్టే సంతానం కారణంగా కంసుడు మరణిస్తాడని చెబుతుంది. దాంతో ఆగ్రహానికి గురైన కంసుడు దేవకి వసుదేవులను చెరసాలలో బంధిస్తాడు. కేవలం అష్టమ గర్భంలో పుట్టే కుమారుని వల్లనే ప్రమాదమని తెలిసి కూడా దేవకి వసుదేవులకు పుట్టిన బిడ్డలను పుట్టినట్లుగా చంపుతూ ఉండేవాడు. కంసుని ఆకృత్యాలకు 7 మంది సంతానాన్ని పోగొట్టుకున్న దేవకి మళ్ళీ గర్భం ధరిస్తుంది. ఇది అష్టమ గర్భం. అందుకే కంసుడు చెరసాల వద్ద పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తాడు. నెలలు నిండిన దేవకి శ్రావణమాసం బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్ర శుభలగ్నంలో సరిగ్గా అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణునికి జన్మనిస్తుంది. ఈ బిడ్డను ఎలాగైనా రక్షించాలనుకుంటారు దేవకి వసుదేవులు. ఆ సమయంలో అర్ధరాత్రి చెరసాలలో జన్మించిన బాలుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ఆయనే తనను ఎలా కాపాడాలన్నది వసుదేవునికి వివరిస్తాడు. విష్ణుమాయతో వసుదేవుని సంకెళ్ళు విడిపోతాయి. చెరసాల తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. సైనికులు స్పృహ తప్పి పడిపోతారు. వసుదేవుడు బాలకృష్ణుణ్ణి బుట్టలో పెట్టుకుని రేపల్లెకు బయలుదేరతాడు. ఆ రాత్రి అర్ధరాత్రి వేళ కుంభవృష్టి కురుస్తుండగా చిన్నకృష్ణునికి ఆదిశేషుడు పడగ విప్పి గొడుగు పడతాడు. అమిత వేగంతో ప్రవహిస్తున్న యమునా నది రెండుగా చీలి వసుదేవునికి మార్గం ఇవ్వగా వసుదేవుడు యమునా నది దాటుతుండగా వెళ్ళి రేపల్లె చేరుకుంటాడు. రేపల్లెలో యాదవ రాజైన నందుని భార్య యశోద అదే సమయంలో ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకొని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి బయలుదేరి వెళ్తాడు. వసుదేవుడు కారాగారంలోకి రాగానే తిరిగి అతనికి సంకెళ్ళు వాటికవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం అందిస్తారు. భటుల నుంచి సమాచారం అందుకున్న కంసుడు ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ వల్లనే కదా నీకు ప్రాణాపాయం, కానీ పుట్టింది ఆడపిల్ల కదా, విడిచిపెట్టమని దేవకి ఎంత ప్రయత్నించినా ప్రార్థించినా వినకుండా ఆ పసిబిడ్డను చంపడానికి ప్రయత్నించగా ఆ శిశువు యోగమాయగా మారి కంసుడికి దొరకకుండా గాలిలోకి ఎగిరి నిన్ను చంపేవాడు ఇప్పటికే పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది.
మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడం వల్ల రేపల్లెలో పెద్ద ఉత్సవం జరుగుతుంది. గోకులంలో అష్టమి రోజున కన్నయ్య పుట్టాడని అందరూ సంబరాలు జరుపుకుంటారు. అందుకే కృష్ణాష్టమి గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కన్నయ్య జన్మరహస్యం గురించి విన్నా చదివినా ఎంతో పుణ్యం. సంతానం లేని వారు కూడా ఈ కథను వింటే సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డను ఎత్తుకుంటారు.